Hello friends, welcome to my channel. కవితపై suspension వేటు వేసిన తర్వాత ఆమె తదుపరి అడుగులు ఎలా ఉండబోతున్నాయని ఒక చర్చతో పాటు కొన్ని విషయాల మీద పార్టీ నేతలు చాలా స్పష్టంగా విషయాలు చెప్తున్నారు. కేసీఆర్ కవిత మీద సస్పెన్షన్ విధించడం ద్వారా క్యాడర్కు ఒక సంకేతం పంపారని, పార్టీ కంటే తనకు కూతురు ముఖ్యం కాదని ఒక ఇండికేషన్ ఇచ్చారని, అలాగే ఆయనకు రైతులు, నిరుద్యోగులు, తెలంగాణ ప్రయోజనాల విషయాలు తప్ప కుటుంబం గురించి పెద్దగా ఆలోచించే పరిస్థితి అయితే ఉండదని, కేటీఆర్ కూడా అంతే, యూత్ను ఎట్లా వాళ్లకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, తెలంగాణను ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయాలనే ఆలోచనతోనే ఉన్నారు తప్ప జగదీష్ రెడ్డి గారు అన్నట్టు ఇప్పుడు బయట జరుగుతున్నంత సీరియస్గా పార్టీలో కవిత గురించి చర్చ జరగలే అనేది నిజమే అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా మీడియా ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే తెలంగాణలో ఉండే ఇప్పుడు ఈ రాజకీయ శూన్యతకు బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా కవిత అవుతారంటే కూడా దాని మీద కూడా వాళ్ళు ఒకటే విషయం చెప్తున్నారు. బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా ఎప్పుడు కవిత కాలేరని, అసలు ఆ రాజకీయ శూన్యత అనేది లేనే లేదు అని, బీఆర్ఎస్ అనేది చాలా బలంగా ఉన్నదనే విషయాన్ని వాళ్ళు కుండబద్దలు కొడుతున్నారు. మరో విషయం మీద కూడా వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఇదంతా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యవహారం అని, ఎందుకంటే మాది బ్లడ్ రిలేషన్ కాబట్టి మేము ఇవాళ కాకుండా రేపైనా కలిసిపోతామని కవిత అన్నారన్న విషయాన్ని ప్రస్తావించినప్పుడు అది బయట జరుగుతున్నంత లేదండి, ఎందుకంటే కేసీఆర్ గారు ఈ విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారు. పార్టీ కంటే ఎవరు ముఖ్యం కాదు, పార్టీ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరు వెళ్ళినా కానీ గీత దాటితే వేటు అన్న ఇండికేషన్ కవిత మీద సస్పెండ్ ద్వారా ఆయన చూపెట్టారని. కాబట్టి ఈ బయట అనుకున్నట్టు రాజకీయ తుఫాన్ కాదు కదా, నీటి తుంపర కూడా కాదు. కవితకు గౌరవం ఇస్తూనే అందరు నేతలు, అంటే సస్పెన్షన్ వేయడం తర్వాత అందరి నేతలు చెప్తున్న విషయం ఏంటంటే కేసీఆర్ గారి విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారని, కవిత ఎన్నటికీ బీఆర్ఎస్ ప్రత్యామ్నాయం కారు అని వాళ్ళు చాలా క్లారిటీగా చెప్తున్నారు. ఇప్పుడు మా ముందున్న లక్ష్యం ఏంటంటే మళ్ళీ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడం ఎలా, ప్రభుత్వ వైఫల్యం మీద నిరంతరం పోరాటాల ద్వారా ప్రజలకు ఎలా చేరువకావాలనే ఆలోచనతోనే ఉన్నాం తప్ప కవిత గురించి కానీ ఇంకోళ్ళ గురించి ఆలోచించేంత లేదు అనేది బీఆర్ఎస్ సీనియర్ నేతలు చెప్తున్నమాట. Thank you, thanks for watching this video.